నమస్తే, ఆర్కే AGNI 24 TALKS స్వాగతం. అది మండల సర్వసభ్య సమావేశం. కోరం వస్తే సమావేశం నిర్వహించాలి. అయితే ఆ విషయాన్ని అక్కడి ఎంపీడీఓ కానీ ఎంపీపీ కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. కోరం లేకపోయినా ఎంచక్కా సమావేశం నిర్వహించేందుకు ప్రయత్నం చేశారు. చట్ట ప్రకారం కోరం లేకుండా సమావేశం నిర్వహించకూడదనే విషయం తెలిసినా కానీ వారు ఆ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉంది. ఇంతకు ఇదంతా ఎక్కడ జరిగిందంటారా? ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్దారవీడు మండల సర్వసభ్య సమావేశం ఈ విధంగా జరిగింది. సమావేశంలో కోరం లేకపోయినా అధికారులు సమావేశాన్ని నిర్వహించేందుకు ప్రయత్నించడంతో సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. వైసీపీకి సంబంధించిన ఎంపీపీ అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తుండడంతో సమావేశం నుండి వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచులు బయటికి వెళ్ళిపోయారు. కోరం లేకుండా నలుగురు ఎంపీటీసీలతో ఎంపీడీఓ, ఎంపీపీ సమావేశం ఎలా నిర్వహిస్తారంటూ వారు మండిపడ్డారు. వైసీపీ ఎంపీపీ అధికార టీడీపీ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని సందర్భంగా వైసీపీకి సంబంధించిన ఎంపీటీసీలు, సభ్యులు, సర్పంచులు ఆరోపిస్తున్నారు. మండల సర్వసభ్య సమావేశం వద్ద దీంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. గత మండల సర్వసభ్య సమావేశంలో కూడా కోరం లేకపోతే ఫోర్జరీ సంతకాలతో సమావేశాన్ని జరిపించారంటూ పెద్దారవీడు ఎంపీటీసీ గొట్టం నారాయణమ్మ ఆరోపించడం ఇక్కడ గమనించాల్సిన విషయం.
లీటర్ ముందే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వస్తాను ఎంపీడీఓ గారు అన్నారు. అది సార్.
ఐడి పోతే నాన్న పిలిచారు మీరు. నేను మనసులో పిలిచి మాట్లాడతానన్నారు. ఏం లేదు, 3 నెలలు
అవసరమే లేదు. ముందు చంద్రబాబు మీటింగ్కి ఎంతమంది హాజరైనరు? ఎంత ఎన్ని సంతకాలు ఉన్నాయి చంద్రబాబు మీటింగ్లో? ముగ్గురే ఉండరు.
మీరు దానికి కూడా
12 మందికి ముగ్గురు ఉండరు.
ఏ నిధులు ఎట్లా మార్చుకుంటారో మార్చుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు చేసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, చేసుకోండి.
ఎట్లా మీటింగ్ నడుస్తుంది? కోరం అయితే కోరం అయితే
దానికి కూడా రిప్లై ఇస్తాం.
పోయినసారి నన్ను డమ్మి సంతకాలు పెట్టుకున్నాం.
దానికి కూడా
పోయిన చంద్రబాబు మీటింగ్లో డమ్మి సంతకాలు ఉన్నాయి. నలుగురే సంతకాలు పెట్టుకుని వచ్చినారు.
సార్, ఇప్పుడు మనం కోరం కాగానే మీరు అడగండి.
7 మంది ఉంటే కోరం కావాలా, నలుగురు కోరం ఎక్కడ లేదు, ఏ రూల్స్ లేదు. మీరు కొత్త రూల్స్ పెట్టుకుంటే పెట్టుకోండి, మేము వెళ్ళిపోతున్నాము. మొన్న నలుగురే పెట్టుకోండి.
అట్లా ఈ ముగ్గురికి ఇద్దరికి ఎంపీడీఓ అసలు కార్యకర్త లెక్క పనిచేస్తున్నాడు, టీడీపీ కార్యకర్త లెక్క. అసలు ఏదే సిస్టము. ఏ సర్పంచులు రేపంతా ఎమ్మెల్యే కాడికి రారా మీరు?
ఎంపీటీసీ ఆయన ఎంపీటీసీ పొమ్మను ఎందుకు?
వైసీపీ సర్పంచులు రేపు ఎమ్మెల్యే కాడికి రాని చెప్తాను. ఎమ్మెల్యే అప్పుడు చెబుతాడు. మీ వ్యవహారం.
ఎంపీటీసీని మాట్లాడుతున్నా అన్న. దొంగ సంతకాలు పెట్టుకొని మీటింగులు జరుపుతుండ్రు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఇంక ఎంపీసీటీలు, సర్పంచులు వీళ్ళందరూ ఎందుకన్నా అసలు? నా పేరు నారాయణమ్మ సార్. మీరు ఏమన్నా పెద్దారవీడు మండలం, పెద్దారవీడు ఎంపీటీసీ. మీరు ఇష్టం వచ్చినట్టు జరుపుకొని దొంగ సంతకాలు పెట్టుకొని అన్ని చేసుకొని అన్ని మీకు అనుకూలంగా చేసుకుంటే ఇది కుదిరే పంచాయతీ కాదు. ఈ తేప ఫోటోలు తీస్తారు, అన్ని చేస్తారు, ఎక్కడికన్నీ పోతారు. ఇంకా కోర్టుకైనా పోయి చేస్తారు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవటానికి ఎందుకు ఈ తేప? ఎప్పుడైనా పిలిచినా మేమైతే మీటింగ్లోకి రాము ఇంకా.
For watching RK Agni 24 Talks.